Hi friends, welcome back to SK16 agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న సంత చింతాడ సంత ఫ్రెండ్స్. ప్రతి శనివారం అయితే ఈ సంత జరుగుతుంది. శ్రీకాకుళం నుంచి ఆమదాల వలస వెళ్ళే రూట్లోనైతే ఈ సంత జరుగుతుంది ఫ్రెండ్స్. రూట్ కోసం అయితే మీకు రూట్ చూపిస్తున్నాను. కొత్తగా ఎవరైనా వచ్చిన వాళ్ళైతే జస్ట్ లొకేషన్ కోసం అయితే చూపిస్తున్నాను. ఈ సంత అయితే ఎర్లీ మార్నింగ్ 5 నుంచి 10 వరకు అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రతి శనివారం అయితే జరుగుతుంది. రోడ్డు పక్కన అయితే జరుగుతుంది ఫ్రెండ్స్, లూప్ లైన్ అయితే కాదు, రోడ్డు పక్కనే సంత జరుగుతుంది. ఈ సంతకైతే ఆవులు, కోళ్ళు, మేకలు, గొర్రెలు వస్తాయి ఫ్రెండ్స్. ఎద్దులు అయితే పెద్దగా రాదు, 1-2 జతలు అయితే వస్తాయి. గొర్రెలు బాగానే వస్తాయి ఫ్రెండ్స్, కోళ్ళు కూడా వస్తాయి, ఆవులు కూడా వస్తాయి ఫ్రెండ్స్. సంతలోనికి అయితే వచ్చేసాము. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ రూపంలో ఏదైనా డౌట్స్ ఉంటే తెలియజేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఆవుల సంతలోకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఆవులు కొంచెం రేట్లు యావరేజ్గానే ఉన్నాయి, కాకపోతే కొంచెం తక్కువ ఆవులు అయితే వచ్చాయి. కారణం ఏంటో తెలీదు. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ లాక్టేషన్ అని చెప్తున్నారు. హెచ్ఎఫ్ ఇది, దూడలేదు. ఉదయం 3 సాయంత్రం 3 చొప్పున రోజుకి 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే 25,000 చెప్తున్నారు. దూడ అయితే లేదని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ప్యూర్ హెచ్ఎఫ్ ఇది, ఫస్ట్ లాక్టేషన్ అని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా ఆవులు కొనే వాళ్ళైతే కంపల్సరీ చెక్ చేసుకోండి, ఎందుకంటే సంతలో మోసాలు కూడా జరుగుతాయి. 4 రూములు సరి చూసుకోండి ఫ్రెండ్స్. ఈ ఆవైతే చూడండి, జెర్సీ ఆవు ఇది, ఫస్ట్ లాక్టేషన్ ఇది. దీనికి కూడా దూడలేదు ఫ్రెండ్స్. చూడండి, ఇది ఉదయం 2.5 సాయంత్రం 2 చొప్పున రోజుకి 5 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే 20,000 చెప్తున్నారు, 20,000. దీనికి కూడా దూడలేదు, తరిపోవని చెప్పడం జరిగింది. దూడలేదు కాబట్టి చూసుకొని కొనుక్కోవాలి ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, 30,000 చెప్తున్నారు. పూటకి 4 చొప్పున రోజుకి 8 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇది మూడవ ఈత, ఈయనైతే 10 డేస్ అవుతుందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. జెర్సీ ఆడదోడది. ఆవైతే మూడవ ఈత ఫ్రెండ్స్. ఉదయం 4 సాయంత్రం 4 చొప్పున రోజుకి 8 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఇది మూడవ ఈత, ఆవైతే ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్.
లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. చాలామంది చాలా వీడియోస్ అయితే తీయమని చెప్తున్నారు. కంపల్సరీ అయితే నేను వీడియో అయితే షూట్ చేస్తాను ఫ్రెండ్స్. గేదెల వీడియో, కోళ్ళ వీడియో అయితే తీయమని చెప్తున్నారు. కంపల్సరీ అయితే తీస్తాను. యావైతే చూడండి ఫ్రెండ్స్, 75,000 చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్, ఇది రెండవ ఈత ఫ్రెండ్స్. ఇంకా ఏండానికి అయితే ఒక 20 డేస్ అయితే టైం ఉందని చెప్తున్నారు మనకి. వంజంగి నుంచి చంద్రరావు గారు తెచ్చారు ఈ ఆవుని. ఫస్ట్ లాక్టేషన్లో అయితే పూటకి 8 లీటర్ పాలు అయితే ఇచ్చింది. పూటకి 8 అంటే రోజుకి 16 లీటర్ల పాలు అయితే ఇచ్చింది. సెకండ్ లాక్టేషన్ కాబట్టి ఈ ఈతకైతే పెరిగే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇంకా ఈ ఆవైతే చూడండి, ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత. ఈయనైతే 1 వీక్ అవుతుందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. రేట్ అయితే 35,000 చెప్తున్నారు. ప్రజెంట్ అయితే రోజుకి 5 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. 2.5 2.5, అదే 2.5 2.5 చొప్పున. జెర్సీ ఫస్ట్ లాక్టేషన్, ఇంకా పాలు పెరిగే అవకాశం కూడా ఉన్నదని చెప్తున్నారు. హెచ్ఎఫ్ చూడండి ఫ్రెండ్స్, ఇది మూడవ ఈత ఆవు. ఇంక ఇది 20 డేస్ దగ్గర అయితే ఎండడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు. 20 రోజులు అయితే టైం ఉందని చెప్తున్నారు. రేట్ అయితే 65,000 చెప్తున్నారు, 65,000. మరీ హైట్ కాదు, మరీ షార్ట్ కాదు, మీడియం సైజ్ ఆవు ఫ్రెండ్స్. ఇంతకు ముందులో 7 7 చొప్పున రోజుకి 14 లీటర్ పాలు అయితే ఇంతకుముందు ఈతలో ఇచ్చిందని చెప్తున్నారు మనకి. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, ఇది second lactation Jersey HF cross. ఇది ప్యూర్ కాదు ఫ్రెండ్స్. ఆవైతే బలం తక్కువ మీద ఉంది. ఇంతకుముందు ఈతలో రోజుకు 6 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఉదయం 3 సాయంత్రం 3 చొప్పున. ఇంకైతే 20 డేస్ అయితే ఎండడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు. రేట్ అయితే 25,000 చెప్తున్నారు, 25,000. చూడండి ఫ్రెండ్స్, అది నెమ్మదిగా ఉందా లేదా అనేది పొదుములో చేయి పెడుతున్నారు. కంపల్సరీ చూసుకోవాలి. ఆవు అయితే సాధు నెమ్మదిగా ఉందా లేదా అని చూసుకోవాలి ఫ్రెండ్స్. కొనేక మళ్ళీ మనం ఇబ్బంది పడకూడదు. కొనే ముందు అన్ని చెక్ చేసుకోవాలి. 4 రొమ్ములు ఆవు నెమ్మదిగా ఉందా, తంతుందా, పొడుస్తుందా అనేది అయితే పర్టికులర్గా చూసుకోవాలి. యావైతే చూడండి ఫ్రెండ్స్, 65,000 చెప్తున్నారు. గిర్రిది, గిర్రి రెండవ ఈత ఆవు ఇది, ప్యూర్ గిరి ఫ్రెండ్స్. సెకండ్ లాక్టేషన్ ఇది. ఇంతకు ముందులో 6 6 చొప్పున రోజుకి 12 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఈ ఈతకి పాలు పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. 65,000 చెప్తున్నారు. బాగుంది ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంది గిరావు.
ఏవైతే చూడండి ఫ్రెండ్స్, మొదటి ఈత ఆవు ఇది, ఫస్ట్ లాక్టేషన్. రేట్ అయితే 40,000 చెప్తున్నారు, 40,000. ఇంకైతే 15 డేస్ అయితే వేయడానికి అయితే టైం అయితే ఉంది. ఆవు అయితే ఓ మోస్తారు హైట్ అయితే ఉంది, మరీ షార్ట్ అయితే కాదు ఆవు, మీడియం సైజ్ ఆవు ఫ్రెండ్స్. ప్యూర్ జెర్సీ ఇది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి మనం అంచనా చూసుకొని ఆవు క్యారెక్టర్ చూసుకొని పాలు కొనుక్కోవాలి. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 35,000కి బేరం అయింది, కొనుక్కున్నారు వేరే ఆయన. సంతలోనే ఈనింది, ఆడదోడ అయితే పుట్టింది, అప్పుడే ఈనింది. ఇంక జస్ట్ 35,000 కొన్నారని చెప్తున్నారు. 4 ఈత ఆవు, పక్కనే దాని దూడ ఉంది. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద ఆవు ఇది. రేట్ అయితే మనకు 70,000 చెప్తున్నారు, 70,000. ఇంకా దగ్గర 25 డేస్ అయితే టైం ఉందని చెప్తున్నారు friends. Pure Jersey, first lactation, మొదటి ఈత ఫ్రెండ్స్. రేట్ అయితే రైతు ఏ రేట్ చెప్తున్నారో, అమ్మేవాళ్ళు ఏ రేట్ అయితే మెన్షన్ చేస్తున్నారో నేను అదే చెప్తున్నాను. మన సంతలోనైతే చాలామంది బ్రదర్స్ అయితే రేట్లు ఎక్కువ తక్కువ అనేసి మనం బేరం చేసుకోవాలి ఫ్రెండ్స్. మనకు ఆవు క్యారెక్టర్ బీడు చూసి బేరం అయితే చేసుకోవాలి. ఇది 70,000 చెప్తున్నారు, మనకు నచ్చినట్లుగా అడిగిస్తే దాని క్యారెక్టర్ బట్టి అయితే మనం అడగవచ్చు ఫ్రెండ్స్. చూసుకొని కొనుక్కోవాలి కంపల్సరీ. రేట్ ఎవరి తగ్గట్టు వాళ్ళు చెప్పుకుంటారో మన క్యారెక్టర్ చూసుకొని అయితే కొనుక్కోవాలి. యావైతే చూడండి ఫ్రెండ్స్, 30,000 చెప్తున్నారు. 5-6 ఈతలు ఆవు అయితే ఉంటుంది ఇది. ఇంక 10 డేస్లో ఈనుతుందని చెప్పడం జరిగింది. పూటకి 5 లీటర్ పాలు అయితే ఇంతకుముందు ఈతల్లో ఇచ్చిందని చెప్తున్నారు. ఉదయం 5 సాయంత్రం 5 చొప్పున. జెర్సీ క్రాస్ ఫ్రెండ్స్, ఇది ఓల్డ్ బ్రీడ్. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 55,000 కొన్నారని చెప్తున్నారు, 55,000కి ఆవు. ఇంక 1 మంత్ దగ్గర అయితే టైం ఉందని చెప్తున్నారు. ప్యూర్ జెర్సీ, ఇది రెండవ ఈత అని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఆవు చూడండి, 65,000 కొన్నారని చెప్తున్నారు. పూటకి 10 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇది మూడవ ఈత అని చెప్పడం జరిగింది. ఉదయం 10 సాయంత్రం 10 చొప్పున రోజుకి 20 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. 65,000 కొన్నారని చెప్తున్నారు 65,000కి.
ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, 80,000 చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ హెచ్ఎఫ్ ఇది. ఇంకా 20 డేస్ అయితే టైం అయితే ఉంటుంది ఎండడానికి. ఆవు అయితే చాలా పెద్ద ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్, మీరైతే లైక్ అయితే చేయడం మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ చూసిన కంపల్సరీ బెల్ ఐకాన్ కానీ లైక్ కానీ చెక్ చేయండి, కొట్టండి లైక్, మర్చిపోకండి. క్లిక్ అయితే చేయండి, లైక్ క్లిక్ అయితే చేయండి, మర్చిపోకండి. ఇలాంటి తరిపావులు కూడా వస్తాయి సంతకి. ఈ రేట్ అయితే మనకు చెప్పలేదు, ఆయన చెప్పట్లేదు అడిగితే. జస్ట్ మీకు చూడడం కోసం అయితే నేను వీడియో షూట్ చేస్తాను. ఈ ఆవుకి మగదోడితో అయితే ఉంది. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, 25,000 చెప్తున్నారు, 25,000. ఉదయం 3 సాయంత్రం 3 చొప్పున రోజుకు 6 లీటర్ పాలు అయితే ప్రజెంట్ అయితే ఇస్తుందని చెప్తున్నారు. తరిపావు ఫ్రెండ్స్, దగ్గర 5 నెలలు అయితే ఈయనైతే ఉంటుంది. ఆంధ్ర నుంచి రాజు మాస్టర్ డైరీ ఫార్మ్ నుంచి ఈ ఆవునైతే తీసుకురావడం జరిగింది. ఇది మూడవ ఈత అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ఆవు. చివరికైతే 21,000 అయితే అమ్మడం జరిగింది ఈ ఆవుని. 25,000 చెప్పారు, 21,000కి అయితే ఇస్తారు. రాజమాస్టర్ తెచ్చారు ఈ ఆవుని. ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే చూడండి, 20,000 చెప్తున్నారు. పాలు 2 2 చొప్పున రోజుకు 4 లీటర్ పాలు అయితే ప్రజెంట్ ఇస్తుందని చెప్పడం జరిగింది. ప్యూర్ జెర్సీ, ఇది మూడవ ఈత ఆవు. ఆవు అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇది కొంచెం మేపైతే సరిగ్గా అందలేదు. నాటావు చూడండి ఫ్రెండ్స్, దేశీ ఆవు. ఇక్కడ కొనేసి కట్టారు. ఆవు అయితే చాలా బాగుంది. ఇంకా ఎండడానికి అయితే ఒక 20 డేస్ అయితే టైం అయితే ఉండొచ్చు. ఆవు మీడియం సైజ్ ఆవు, మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవులాగా ఉంది. మీరు వీడియోలో చూస్తారనేసి అయితే వీడియో షూట్ చేయడం జరిగింది. పొదుగు సైజ్ అంతా బాగుంది ఆవు.
ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, 55,000 కొన్నారని చెప్తున్నారు. ఇంకా 15 డేస్ అయితే టైం ఉందని చెప్తున్నారు వేయడానికి. 4 ఈతల ఆవు, హెచ్ఎఫ్. పాలు ఎన్ని ఇస్తుంది విషయం అయితే ఆయన చెప్పలేదు. ఎన్నైనా ఎవరిని ఆవు నెమ్మదిగా ఉందని చెప్తున్నారు కొనే ఆయన. కంపల్సరీ అయితే ఆవులు కొనే ముందు 1-2 సార్లు కొనుక్కోవాలి ఫ్రెండ్స్. దూడలు కూడా దందా కాదనేది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని కొనుక్కోవాలి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మార్పులు చేర్పులు చేస్తారు దళారులు అనేది. కంపల్సరీ చెక్ చేసుకొని ఎవరైనా నేనైనా ప్లేస్లో ఉన్నా మీరైనా డబ్బులు కాబట్టి చెక్ చేసుకొని కొనుక్కోవాలి. తర్వాత మన సంత నుంచి వెళ్ళిపోయాక వాళ్ళ ఎవరో మన వాళ్ళు తెలియదు కాబట్టి కంపల్సరీ చెక్ చేసుకొని కొనుక్కోండి ఫ్రెండ్స్. ఇది ఈ వారం శనివారం సంత, చింతాడ విలేజ్ సంత ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ అయితే చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది బ్రదర్స్ అయితే కోళ్ళ సంత చూపించమన్నారు. ఇదే చింతాడ కోళ్ళ సంత ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకైతే రావడానికి అయితే ప్రయత్నం చేస్తాను friends. Thank you for watching.